కార్యక్రమం
నిండిపోయిందా?
తన మహిమా
వందనాలు కాదు.
ఎంతలో తీసారు నీళ్ళ?
బాప్తిస్మ కార్యక్రమం ఎవరికి? దండే సౌలరాజు గారికి.
అది వాటర్ ఆటోమేటిక్గా ఫిలప్ అయిపోయిందండి అక్కడ.
ఆ, సగం వరకు the steps వరకే దిగండి.
అలాగే అలాగే చూసి తీసి
ఉమ్, ఉమ్, ఉమ్. యూట్యూబ్.
ఏమి స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ లా పెట్టారా?
కొద్దిగా చేతి పట్టుకోండి.
అంటే యంగ్ బాయ్ అనుకుని పెట్టారా స్విమ్మింగ్ పూల్ స్నానం చేస్తానికి?
అబ్బే లేదండి, వాతావరణం వల్ల ఫుల్ అయిపోయింది. కొత్తగా ఒక మెట్లాగా పెట్టాం, ఆ మెట్లాగా పెట్టాం, ఆ మెట్లాగా పెడితే ఏమవుతుందండి, ఫుల్ అయిపోయింది వర్షానికి.
ఎట్లా?
అక్కడ నుంచి పెట్టండి ఆయన్ని, అక్కడ నుంచే పెట్టండి.
ఏ ఇప్పుడు లోపలికి వెళ్తే ఏమైందిలే,
కింద ఏదైనా రాయి వేసుకోండి.
స్నానం చేస్తాను ఆల్రెడీ రోజు చేస్తానే ఉన్నా. సౌలు రాజు అమ్మ, సౌలు రాజు అని పెట్టారు. దండే సౌలు రాజు. సౌలు రాజా,
అవును సార్.
సౌలు రాజు అంట. సరే ఇక్కడ చాలే, ఎందుకు మళ్ళీ నువ్వు
ఎవరది?
చెప్పిన
ఓకే, అలాగే బాబు,
మీరు చెప్పినట్టు చేస్తున్నా, నాకు అనుకూలంగా ఉండాలి కదా.
అలాగేనండి.
పరువు తప్పలేదు.
ఏం ఎక్కువ అన్ని చూస్తున్నాం కుదరదు.
కొంచెం రండి.
కొద్దిగా ఒక మెట్టు దిగమనండి, ఒక మెట్టు దిగమనండి, ఒక మెట్టు దిగి కొద్దిగా.
ఏం పర్లేదు.
మీ జీవితాంతకాలం లోబడి ఉంటారా? రాబోతున్నటువంటి శ్రమల్లో బాధల్లో తొట్టులుగా యేసు ప్రభు వారిని వెంబడిస్తారా? ఈ బాప్తిజం ఎవరో తీసుకోమంటే తీసుకుంటలేదు కదా, ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నారు కనుక ఈ రోజు నుంచి సంఘంలోను ప్రభు ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాలు పంపులు పొందుతారా? మరి ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి సంఘము, సంఘ పెద్దలు, దైవజనుల యొక్క సమక్షంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ముక్కు మూసుకోండి. రెండు ఇలాగ రెండు చాలా కదా, అలా కాదు, ఇలాగ
చూడండి చూడండి.
రెండు బొటన వేలతో ముక్కు నొక్కుకో.
ఇలాగా అది.
ఓకే, రైట్,
మేడం మేడం ఇది ఇలా పట్టుకు, ఈ రాడ్ పట్టుకోండి.
దచ్చింది జాగి చేయించుకున్నాను.
అది అది కాదు, పక్కన.
ఏంటి కెమెరా గారు, ఫోన్ ఫోటో బాగా వచ్చిందా?
నీళ్ళు మళ్ళీ వేసేట పోతాం ఫుల్గా.
ఇటు
ఇక ఆటోమేటిక్గా ఫిలప్ అయిపోతే మీకు.
పడ్డ.
లేదంటే ఇప్పుడు మళ్ళీ ఖాళీ చేసేద్దాం.
ప్రార్థన చేద్దాం. మా ప్రియ ప్రభు, మా దేవానికి వందనాలు. తొంభై తొమ్మిది ఏళ్ళు మొదలు కంటే పాప రక్షించబడ్డ ఎంతో సంతోషము. ఈరోజు ఆత్మీయంగా సౌలు రాజు గారు ఆయన అంగీకరించి ఇష్టపూర్వకంగా ప్రభు బాప్తిసం చేసుకునేటువంటి విధానాన్ని బట్టి నీకు వందనాలు. వారి పేరు ప్రభు నీ జీవగ్రంథమందు రాయబడే భాగ్యం దయచేయండి. మారు మనసు తగిన ఫలములు ఫలించే భాగ్యం దయచేయండి. మా స్థానిక సంఘ పెద్దలను, సంఘాన్ని, మా దైవజనులను ప్రత్యేకంగా మీరు దీవించండి. మీ యొక్క దక్షిణాస్తంతో ప్రభు మీరే బాప్తిసం ఇచ్చారు. ఒకరు క్రొత్తగా జన్మించాలంటే దేవా నీటి ద్వారా కానీ ఆత్మ మూలంగా జన్మించాలని చెప్పారు. ఈరోజు ఆత్మీయంగా పుట్టినరోజుగా సౌలు రాజు దేవా తండ్రి గారు సంతోషించే భాగ్యం దయచేయండి. వారి యొక్క బిడ్డలు, కుటుంబస్తులు, తల్లి గారు అందరూ కూడా సంతోషించే భాగ్యం దయచేయండి. ఇదిగో ప్రభా, నీకు వాక్యం సెలవిస్తుంది. దేవా తండ్రి, దేవా మరి రోమీయులు రాసిన పత్రికలు చెప్తున్నారు, నమ్మి బాప్తిసం తీసుకున్నటువంటి వారు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడని చెప్పారు. నమ్మి మీరు నిజమైనటువంటి రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకున్నారు. దేవా పరిపూర్ణమైనటువంటి రక్షణలో నడిపించండి. దేవా తండ్రి, తన యొక్క జీవితాంతాన్ని ప్రభుని సాక్షిగా నిలబెట్టుకున్నాను. ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. అక్కడికి వెళ్ళి మరో ప్రార్థన చేసుకో.
నేనా?
ఏ పడతావు.
కదా. ఉమ్. ఉమ్.
ఓ ఫోటో తీసి నాకు పెట్టు.
మా ప్రియ పరలోక తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అయ్యా, ఇదిగో ఈరోజు ప్రత్యేకముగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము పదకొండు ఆగస్టు నెల పదకొండవ తారీఖున ఇదిగో దండే సౌలరాజు గారు అయ్యా అదిగో నూతనముగా మరి బాప్తిసం ద్వారా పుట్టినరోజును ఈరోజు ఎంతో సంతోషంగా ఘనముగా జరుపుకుంటూ ఉన్నారు తండ్రి. అయ్యా ఇదిగో మరి మారు మనసు పొందు ఒక పాపి విషయంలో పరలోకములో గొప్ప సంతోషం కలదు అని మీ లేఖనంలో సెలవిచ్చిన ప్రకారముగా మరి కొన్ని దినముల నుండి ఆయన మరి సిద్ధపడ్డారు. సిద్ధపడిన ప్రకారముగా తండ్రి ఈరోజు మా యొక్క సంఘ కాపరి గారి ఆధ్వర్యంలో చక్కటి ఈ కార్యక్రమాన్ని జరిగించారు. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఇదిగో బాప్తీసం పొందినటువంటి బిడ్డ నీ యందు భయభక్తులు కలిగి మారు మనసు తగిన ఫలాలను ఫలిస్తూ ఆత్మతోనూ సత్యముతోనూ నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి ఘనపరచువారుగా ఉండటానికి సహాయం దయచేయండి. ఇదిగో కూడి వచ్చిన సంఘమును బట్టి పెద్దలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో ఈ దినము నుంచి ఆయన ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ తండ్రి ఇదిగో నీ యొక్క నిత్య రాజ్యములో మరి ప్రవేశించేటువంటి యోగ్యతను ఈ భూలోకములో బ్రతికి ఉండగానే ప్రతి మానవులు కూడా చేయవలసినటువంటి పనిని ప్రభా ఈరోజు చక్కగా ఈ కార్యక్రమం ద్వారా తండ్రి ఆయన హృదయంలో సంతోషం ఆనందము కలిగినట్లుగా సహాయం దయచేయమని, నీ సన్నిధి తోడుగా ఉంచమని, ఇక బ్రతుకు దినములన్నీ కూడా నాయన కృపాక్షేమంలో ఆయన వెంట వచ్చి నాయన నిన్ను స్తుతించి ఘనపరచువారుగా ఉండటానికి సహాయం దయచేయమని, ఈ యొక్క కార్యక్రమం ద్వారా అనేక మంది నాయన ప్రేరేపించబడి ప్రభా ఇదిగో మరి బాప్తీసం పొందినట్లుగా సహాయం దయచేయమని, మీ సన్నిధి తోడుగా ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
పరలోకమందున మా తండ్రి, నామము పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు
మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక.
మాకు కావలసిన ఆహారం దయచేయండి.
మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి.
మా రుణస్తులు క్షమించిన ప్రకారం శోధనక కీడును తప్పించు.
మరణస్థులు మేము క్షమించిన ప్రకారం మనం క్షమించండి. కీడును తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము మీరైనారు మా తండ్రి.
రాజ్యము, బలము, మహిమ నిరంతరము మీరైనాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్ని సహాయంలో ఈరోజు బాప్తిసం తీసుకున్నటువంటి సౌలు రాజు గారికి, అలాగే తల్లి గారికి, వారికి వచ్చిన బిడ్డల కుటుంబాలకును, అలాగే ఈ యొక్క బాప్తిజం ఆరాధనలో పాల్పొందుతున్నటువంటి సంఘ బిడ్డలకును, సంఘస్థులకును, సంఘ పెద్దలకు, దైవజనులకు, మన అందరికి ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుడు తోడుకొండి సదా నడిపించి కాపాడును కాక.
ఆమేన్.
మీ అందరికి వందనాలు.
ఆమేన్.
అందరికి.